బ్యాడ్ టైం అంతటిని పోగొట్టి గుడ్ టైం గా మార్చేస్తుంది. ఆస్ట్రో నవగ్రహ వాచ్. మీరు అలసి సొలసి పరిగెత్తి చేయవలసిన అవసరం లేదు, ఎందులోనూ మోసపోనక్కర్లేదు. మీ సమయాన్ని మీ చేతులతోనే మార్చుకోవచ్చు. దానికోసమే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.
జీవితమే ఒక చక్రం లోపల ఉంది. అలా అని చెప్తే ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. మన శరీరంలో మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆగ్నేయ, బ్రహ్మరంధ్రం అనేటువంటి 7 రకాలైనటువంటి చక్రాలు మన శరీరంలో ఉన్నాయి. అలాంటి 7 చక్రాల యొక్క నమూనానే శ్రీచక్రం. ఈ శ్రీచక్రంలో మధ్యస్థానంలో లలితా త్రిపుర సుందరి ఆసీనురాలైంది. ఈ లలితా త్రిపుర సుందరి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలతో 16 విధాలైనటువంటి షోడశ మహాలక్ష్మి యొక్క కృపాకటాక్షము ఇందులో ఉంది. అందువల్ల ఈ ఆస్ట్రో నవగ్రహ వాచి మధ్యలో శ్రీచక్రాన్ని ఉంచటం వల్ల అందరూ కూడా తప్పకుండా దీన్ని ధరించాలి. శ్రీ అంటే లక్ష్మి, శ్రీచక్రం అంటే ఐశ్వర్యంతో కూడిన మహాలక్ష్మి యొక్క కృపాకటాక్షం. అదేమిటంటే షోడశ మహాలక్ష్మి యొక్క కృపాకటాక్షం మనకి కలుగుతుంది. జీవితంలో అవసరమైన ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆరోగ్య లక్ష్మి, మనకి వృద్ధిని ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటిది ధనలక్ష్మి, మన ఇంటికి అవసరమైన సౌభాగ్యాన్ని ఇచ్చేది భాగ్యలక్ష్మి, మనకు అవసరమైన అన్ని విధాలైన కుటుంబంలో ఏర్పడేటువంటి సంతోషాలు, మనకి సకాలంలో పుత్రభాగ్యాన్ని ఇచ్చేటువంటి సంతానలక్ష్మి. ఇలాగా 16 రకాలైన మహాలక్ష్ముల యొక్క కృపాకటాక్షం ఈ శ్రీచక్రం అమర్చబడినటువంటి ఈ ఆస్ట్రో నవగ్రహ వాచిలో ఉంది. మహిమాన్వితమైన శ్రీచక్రాన్ని అమర్చబడిన ఆస్ట్రో నవగ్రహ వాచిని మీరు తీసుకున్నందువల్ల మనకి శత్రువులు అనేదే లేకుండా నెగటివ్ వైబ్రేషన్ పోయి మనకి జీవితంలో అన్ని రకాలైన శుభాలు మనకి చేకూరుతాయి. మహిమాన్వితమైన శ్రీచక్రం అమర్చబడిన ఆస్ట్రో నవగ్రహ వాచి మీరు తీసుకున్నందువల్ల మీకు అన్ని రకాలైన అశుభాలు తొలగిపోయి, నెగటివ్ వైబ్రేషన్స్ తొలగిపోయి శత్రువులు లేని జీవితం మీకు ఏర్పడుతుంది. శ్రీచక్రం ఆస్ట్రో నవగ్రహ వాచిలో మధ్యలో అమర్చబడి ఉంది. దాంతోపాటు ప్రణవాకారం, త్రిశూలం, స్వస్తిక్, దర్పణం, వాటితో పాటు 9 రకాలైన నవరత్నాలు కూడా అమర్చబడి ఉన్నాయి. ఇందులో సూర్యుడికి ఇష్టమైన మాణిక్య రత్నం, చంద్రుడికి ఇష్టమైన ముత్యం, అంగారకుడి ప్రీతి అయిన పగడం, బుధుడికి ఇష్టమైన ఆకుపచ్చ రంగు, గురుడికి ఇష్టమైనటువంటి పుష్యరాగం, శుక్రుడికి ఇష్టమైనటువంటి వజ్రం, శని భగవానుడికి ఇష్టమైన నీలం, రాహు భగవానుడికి ఇష్టమైన గోమేధికం, కేతు భగవానుడికి ఇష్టమైన వైఢూర్యం, ఇలాంటి 9 రకాలైన నవరత్నాలు ఇందులో అమర్చబడి ఉన్నాయి. శ్రీచక్రం చుట్టూ 12 గంటలు సూచించే స్థానంలో 9 రకాలైన నవరత్నాలు అమర్చబడి ఉన్నాయి. దీనివల్ల 9 గ్రహాల యొక్క అనుగ్రహము, లలితా మహా త్రిపుర సుందరి యొక్క అనుగ్రహము మనకు తప్పకుండా కలుగుతుంది. ఒకటే కొనుక్కోవాలా లేక 9 రకాల రత్నాలు కొనుక్కోవాలా అనుకున్నప్పుడు మీ రాశికి తగిన రత్నాన్ని మీరు కొనుక్కోవచ్చు. కానీ 9 నవరత్నాలతో కూడిన మహిమాన్వితమైన శ్రీచక్రాన్ని మధ్యలో అమర్చబడిన ఆస్ట్రో నవగ్రహ వాచిని మీరు తీసుకున్నప్పుడు మీకు నవగ్రహాల నాయకురాలైన లలితా త్రిపుర సుందరి యొక్క కృపా కటాక్షం కలిగి తీరుతుంది.
ఈ రోజు ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ వల్ల కొన్ని లక్షల మంది అనుకున్నవి సాధించారు. ఆస్ట్రో నవగ్రహ వాచ్ వల్ల బ్యాడ్ టైం పోయి గుడ్ టైం వస్తుంది. బిజినెస్ బాగుండాలంటే, మీ ప్రయత్నం విజయం సాధించాలంటే, మీ టైం గుడ్ టైం గా మారాలంటే ఇప్పుడే స్క్రీన్ పై కనిపించే నంబర్కి కాల్ చేయండి.
సమయము కాలము అన్నీ కూడా మనకి సరిగ్గా చేకూరితే మన జీవితంలో అంతా విజయమే. కానీ సమయం కాలం మనకి కలిసి రాకపోతే జీవితంలో అన్నీ సమస్యలే. ఉదాహరణకి మనం క్యూలో నిలబడి ఉంటాం. పక్కే క్యూలో అందరూ త్వరగా వెళ్ళిపోతూ ఉంటారు. మన క్యూలో మాత్రం తాబేల్లా నడుస్తూ ఉంటాం. అలాగే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఉద్యోగం రావటానికి ఇంటర్వ్యూకి వెళుతూ ఉంటాం. ఇంటర్వ్యూకి వెళ్లే రోజు వానో లేక బండి పంచరో అయ్యి ఆ ఉద్యోగం దొరకకుండా పోవచ్చు. చాలా రోజుల నుంచి మనకు ఇల్లు కట్టాలి, ఒక మంచి కార్యం ప్రారంభించాలి అలా అనుకుంటున్న సమయంలో మనకి డబ్బు రావాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. మన అదృష్ట భాగ్యం ఆ డబ్బు రాకుండానే పోతుంది. ఒక ముఖ్యమైన పనిని రేపే ప్రారంభించాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ మనకున్న దురదృష్టం మరుసటి రోజే ఆ పని చేయకుండా ఆటంకం వచ్చేస్తుంది. చాలా రోజులుగా అప్పు తీర్చాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆ అప్పుని తీర్చనూ లేము, ఇంకా అప్పుల పాలు అవుతూ ఉంటాం. ఇలా మనకి కాలం కలిసి రాకపోతే చెడ్డ కాలం మన జీవితంలో బాధ పెడుతూనే ఉంటుంది. అలాంటి చెడ్డ కాలాన్ని మంచి కాలంగా మార్చుకోవాలనుకుంటున్నారా? అలా మనకి దొరికిన మంచి కాలాన్ని పూర్తిగా మీతోనే ఉంచుకోవాలనుకుంటున్నారా? అందుకు అద్భుతమైన మార్గమే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.
మీ రాశి ఏదైనా సరే, మీ గ్రహాలు నక్షత్రాలు ఏవైనా సరే, అన్నిటికీ సరైనది ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్. ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ గురించి, దానివల్ల ఏర్పడే మంచి ఫలితాలు కానివ్వండి, శుభ కార్యక్రమాలు కానివ్వండి, మన పూజ్యశ్రీ గురువు గారు సంపూర్ణంగా వివరించారు. ఇంకా ఏంటి వెయిట్ చేస్తున్నారు? మీ బ్యాడ్ టైం గుడ్ టైం గా మారాలా లేదా? ఇప్పుడే స్క్రీన్ పై కనిపించే నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. మీ బ్యాడ్ టైం ని తరిమేసి గుడ్ టైం గా మారుస్తుంది ఆస్ట్రో నవగ్రహ వాచ్.
నాకు ఒకే అబ్బాయి అండి. వాణ్ణి బాగా చదివించాను. బంగారం లాంటి బిడ్డండి. వాళ్ళలాంటి బిడ్డ ఈ ప్రపంచంలో ఉండనే ఉండడు. అలాంటి బిడ్డను నేను కన్నానండి. కానీ వాడికి 26 సంవత్సరాల నుంచి అమ్మాయిని వెతుకుతూనే ఉన్నాం. అమ్మాయే దొరకడం లేదు. వచ్చినట్టే వస్తుంది, తిరిగి చూస్తే వెనకెళ్ళిపోతుంది. విషయం ఏంటో తెలీదు, లోపమేంటో తెలీదు, వస్తుంది వెళ్ళిపోతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమ్మా మీ అబ్బాయికి ఇంకా పెళ్లి చేయలేదా అని అడుగుతున్నారు. అదేంటో మేము మా అబ్బాయికి పెళ్లి చేయకుండా ఆపేసినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. చాలా బాధపడుతున్నాను. ఏం చేయాలో తెలియక ఆ తర్వాతే టీవీలో 2 రోజులుగా చూస్తున్నాను, ఆస్ట్రో నవగ్రహ వాచి వచ్చింది. వాచ్ చూపించారు. ఆహా, మన అబ్బాయికి ఇప్పుడు సమయం బాలేదేమో, ఎందుకైనా మంచిది ఆ వాచి వాడి కట్టి చూద్దామా అని అలా అనుకుని మా అబ్బాయికి ఒకటి కొని కట్టాను. నేను కూడా ఒకటి కొని కట్టుకున్నాను. ఆ తర్వాత చూడండి, మా అబ్బాయికి ఎన్నో చాలా సంబంధాలు వచ్చేశాయి. అన్ని సంబంధాలలో ఒక అమ్మాయిని చూసి మా అబ్బాయికి పెళ్లి చేశానే. అబ్బా, నా కొడుకు కోడలు అంత సంతోషంగా ఉన్నారు. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నానండి. దీనంతటికీ కారణం ఆస్ట్రో నవగ్రహ వాచే.
మీ సమయం సరిగ్గా లేకపోతే సక్రమ మార్గంలో ఉంచే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ ఇప్పుడు ఆడవారికి మగవారికి తగ్గ 2 డిజైన్లలో కాంబోలో లభిస్తుంది. మీ బ్యాడ్ టైం ని గుడ్ టైం గా మార్చేస్తుంది ఆస్ట్రో నవగ్రహ వాచ్. వ్యాపారం, అనారోగ్యం ఇలా జరిగే ప్రతి ఒక్క దానికి కారణం అంతా ఈ బ్యాడ్ టైం ని బట్టే. కానీ ఈ బ్యాడ్ టైం ని కూడా గుడ్ టైం గా మార్చడానికి ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.
ఎలాగైతే కాలచక్రం మేరు పర్వతాన్ని తిరిగి వస్తుందో ఆ మేరు పర్వతానికి సమానమైనదే ఈ యొక్క శ్రీచక్రం. అనేక రకాలైన కష్టాల నుంచి మనల్ని బయటపడేసే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచి యొక్క అద్భుతమైన విషయమే ఈ మధ్యలో ఉండేటువంటి శ్రీచక్రమేనండి. ఈ శ్రీచక్రం యొక్క వెనక భాగం శరీరాన్ని తాకినట్లయితే ఎక్కువగా ఈ గడియారం ఉండే ఆ ప్రదేశంలో శ్రీచక్రాన్ని భరిస్తున్నట్టుగా ఆ కూర్మం అక్కడ ఉండటమే అద్భుతమైన విషయం. కూర్మము అంటే తాబేలు అన్నమాట. మహావిష్ణువు యొక్క ముఖ్యమైన అవతారాలలో ఈ కూర్మావతారం ప్రధానంగా చెప్పబడింది. ఈ కూర్మావతారం ఇందులో ఈ వాచిలో వెనక భాగంలో ఉన్నప్పుడు దాని చుట్టూ 12 రాసులు అమర్చబడి ఉన్నాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం ఇలాంటి 12 రాసుల చిహ్నాలు ఇందులో అమర్చబడి ఉన్నాయి. ఈ 12 రాసుల చిహ్నాల్ని చుట్టి ఎంతో మహత్యం కలిగిన మంత్రం అనే చెప్పబడేటువంటి మంత్రం ఉంది. ఈ మంత్రం విశ్వామిత్ర మహర్షి వల్ల బోధించబడినటువంటి ఈ మంత్రము గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రాన్ని ఇందులో అమర్చబడి మన శరీరానికి తాకినప్పుడు అనేక రకాలైన అద్భుతమైన మంచి విషయాలు మనకి చేకూరుతాయి. ఈ ఆస్ట్రో నవగ్రహ వాచి మన చేతికి ధరించినప్పుడు అనేక రకాలైన కోర్టు కేసుల నుంచి మనం తప్పకుండా బయటపడి విజయాన్ని పొందుతాము. ఈ ఆస్ట్రో నవగ్రహ వాచి మనం చేతికి ధరించినప్పుడు మనము ఎంతో కష్టమైన అప్పుల బాధల నుంచి బయటపడి అన్ని సమస్యలు తీరిపోతాయి. ఆరోగ్య సమస్యలతో ఎంతో మంది కష్టపడుతూ ఉంటారు. అలాంటి కష్టపడే వారందరూ ధరించవలసిన వాచి ఈ వాచి ఆస్ట్రో నవగ్రహ వాచ్.
నాకు నా తమ్ముడికి మా నాన్న ఆస్తి చేర్చి ఉంచారు. మాకు డబ్బు కావాల్సి ఉండి అది అమ్ముదాం అనుకునేటప్పుడు అందులో చాలా సమస్యలు ఉన్నాయి. అందువల్ల నాకు నా తమ్ముడికి గొడవ అయ్యి కోర్టు కేసు అని వెళ్ళాం. దీనివల్ల నా కుటుంబానికి నా తమ్ముడు కుటుంబానికి ఎప్పుడు చూసినా గొడవలే. ఆస్తి తగాదా తీరట్లేదు.
తమ్ముడు మాట్లాడట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నా. అలాంటి సమయంలోనే నా భార్య చెప్పింది, ఏమండి టీవీలో ఒక యాడ్ చూశానండి, ఆస్ట్రో నవగ్రహ వాచన ఉంది, అది కట్టారంటే మన టైం బాగాలేదని చెప్తున్నారు కదా, మన టైం బాగుంటుంది, అది కట్టి చూడండి అని చెప్పింది. ఆ తర్వాతే ఈ వాచ్ కొని కట్టుకున్నాను. కుటుంబం బాగుంది, తమ్ముడు నాతో మాట్లాడుతున్నాడు, నలుగురు గౌరవించేలా ఉన్నానంటే దానికి కారణమే ఇదేనండి. ఈరోజు కుటుంబ సమస్యలు, ఆస్తి సమస్యలు, తమ్ముడు సమస్యలు తీరడానికి కారణం ఈ ఆస్ట్రో నవగ్రహ వాచే.
అదేవిధంగా ఈ ఆస్ట్రో నవగ్రహ వాచి మనం ధరించినందువల్ల శరీరానికి ఆరోగ్య సమస్య ఏర్పడినా ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ ధరించినందువల్ల మన శరీర ఆరోగ్యం రాను రాను మెరుగుపడి మనకి అనారోగ్య సమస్య తీరిపోతుంది. ఎప్పుడు మనకి మంచి సమయం వస్తుంది ఆతృతతో ఉన్న మీకు ఈ వాచి ధరించినట్లయితే మీ జీవితంలో ఎన్నో శుభాలు జరుగుతాయి. అలాంటి గొప్పదైన ఈ మ్యాజికల్ వాచే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.
నాకిప్పుడు వయసు 65 ఏళ్ళు అయ్యింది. నేను స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేసి ఇప్పుడు రిటైర్డ్ ఇంట్లోనే ఉంటున్నాను. నేను ఇంట్లోనే ఉండడం వల్ల గత కొన్ని నెలలుగా శరీరంలో ఏవేవో మార్పులు కనిపిస్తున్నాయి. బాగా ఆరోగ్యం పాడైపోయినట్టుగా, ఏ పని కూడా చేయలేనంతగా నా పరిస్థితి తయారైంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా పరిస్థితిని ఎలా చక్కబెట్టుకోవాలని చాలా ఇబ్బంది పడ్డాను. డాక్టర్ కూడా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా శరీరం మునపట్లా తయారవుతుందని అస్సలు అనుకోలేదు. అప్పుడే నా ఫ్రెండ్స్లో కొంతమంది నేను అనుకోకుండా కలవటం జరిగింది. వాళ్ళల్లో కొందరు ఏమన్నారంటే, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇవేవి చక్కబడవు, నీకిప్పుడు సమయం అంతగా బాగోలేదు, సమయం బాగోలేనప్పుడే శరీరంలో ఇలాంటి రోగాలు అనుకోకుండా వస్తాయని వాళ్ళందరూ సలహా ఇచ్చారు. ఆరోగ్యం బాగోలేకపోతే మందు మాత్రలు తిని బాగు చేసుకోవచ్చు, సమయం బాగోలేకపోతే మనం ఎలా బాగు చేసుకోగలం? ఫ్రెండ్ ఒకడు చెప్పాడని ఈ ఆస్ట్రో నవగ్రహ వాచిని నేను కొని కట్టుకున్నాను. ఆ రోజు నుంచి నాకు మంచి జరగడం మొదలయ్యింది. ఇప్పుడు నాకు ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు లేవు. ఇప్పుడు నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. దానంతటికీ కారణం ఈ ఆస్ట్రో నవగ్రహ వాచియే.
ఈ వాచ్ని 12 రాసుల వాళ్ళు ధరించొచ్చు. ఆ రాశి వాళ్ళు కట్టాలా, ఈ రాశి వాళ్ళు కట్టాలా అనే భేదమే లేదు. అదేవిధంగా ఏ గ్రహం ఉచ్చస్థితిలో ఉన్నవాళ్ళు కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు సూర్యగ్రహం ఉచ్చలో ఉన్నవారు లేక చంద్రగ్రహమా అలాంటి భేదం కూడా లేదు. ఏ గ్రహమైనా సరే ఉచ్చస్థానంలో ఉన్నవాళ్ళు ధరించొచ్చు. అదేవిధంగా ఏ దశాభుక్తి ఉన్నవాళ్ళు కట్టుకోవచ్చు. అలా అని చూశారంటే ఎటువంటి వారైనా సరే దీన్ని తప్పకుండా ధరించవచ్చు. ఆడవాళ్ళు ధరించాలా, మగవాళ్ళు ధరించాలా అనే భేదం కూడా లేదు. అందరూ ధరించవలసిన వాచే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్. చెడ్డ సమయాన్ని మంచి సమయంగా మార్చగలిగినటువంటి అద్భుతమైన వరప్రసాదమే ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్.